పాన్ కార్డు ఆధార్ లింకింగ్ ఈ పని చేయకుంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి మీ ఆర్థిక లావాదేవీలకు బ్రేకే. PAN Aadhaar link deadline alert December రెండు వేల ఇరవై ఐదు దేశ పౌరులందరికీ ఆదాయపు పన్ను శాఖ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పదేపదే హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంది. మీ పాన్ కార్డును తప్పనిసరిగా ఆధార్తో లింక్ చేయాలని అధికారులు చాలా కాలంగా చెబుతున్నారు. ఈ ప్రక్రియను పూర్తి చేయడానికి చివరి అవకాశంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గడువును నిర్ణయించారు. మన దేశంలో అత్యంత కీలకమైన ఆర్థిక గుర్తింపు పత్రాలలో ఒకటైన ఈ PAN card, permanent account number ఆధార్తో అనుసంధానం చేయకపోతే వచ్చే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. డీయాక్టివేషన్ ప్రమాదం, మీ ఆర్థిక ప్రణాళికలు ఆగిపోవచ్చు. మీరు ఇప్పటికీ పాన్ ఆధార్ లింక్ చేయకుండా ఉంటే, వెంటనే ఆ పని పూర్తి చేయండి. ఎందుకంటే, నిర్ణీత గడువు తర్వాత, అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి మీ పాన్ కార్డు డీయాక్టివేట్ అవుతుంది. ఒకసారి పాన్ కార్డు డీయాక్టివేట్ అయితే, అది మీ అన్ని ప్రధాన ఆర్థిక కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తుంది. ముఖ్యంగా, పన్ను రిటర్న్లను దాఖలు చేయడం, కొత్త బ్యాంకు అకౌంట్ తెరవడం, పెద్ద మొత్తంలో జరిగే ఆర్థిక లావాదేవీలు, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం వంటి ముఖ్యమైన పనులకు పాన్ కార్డు కీలకం. చిన్న నిర్లక్ష్యం వల్ల మీ దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు దెబ్బతినే ప్రమాదం ఉంది. పాన్ ఆధార్ లింక్ ఎందుకు తప్పనిసరి? మన ఆర్థిక వ్యవస్థలో పారదర్శకతను పెంచడానికి మరియు పన్ను ఎగవేతను అరికట్టడానికి పాన్ కార్డును ఆధార్తో అనుసంధానం చేయడాన్ని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. ఇది ప్రతి వ్యక్తికి ఒకే ఆర్థిక గుర్తింపు ఉండేలా చేస్తుంది. దీనివల్ల నకిలీ లేదా బహుళ పాన్ కార్డులను ఉపయోగించి చేసే అక్రమ ఆర్థిక లావాదేవీలు అదుపులోకి వస్తాయి. అందుకే, ప్రతి పౌరుడు ఈ ముఖ్యమైన పనిని సకాలంలో పూర్తి చేయాలి. చివరి నిమిషంలో సాంకేతిక సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి, గడువు కంటే ముందే పాన్ ఆధార్ లింక్ పూర్తి చేయడం ఉత్తమం. స్టేటస్ చెక్ చేయండి. పాన్ ఆధార్ లింక్ అయిందో లేదో తెలుసుకోండి. మీ పాన్ కార్డు ఆధార్తో లింక్ అయిందో లేదో చాలా సులభంగా తెలుసుకోవచ్చు. దీనికి గాను, మీరు ఆదాయపు పన్ను శాఖ అధికారిక ఈ ఫైలింగ్ పోర్టల్ను సందర్శించాలి. ముందుగా, అధికారిక పోర్టల్ అయిన H T T P S colon slash slash W W W dot income tax dot gov dot I N slash ఇక్లోకి వెళ్ళండి. అక్కడ హోమ్ పేజీలోనే కనిపించే link Aadhaar status, link Aadhaar status అనే ఆప్షన్ను ఎంచుకోండి. ఆ తర్వాత, మీ పాన్, పాన్ కార్డ్ మరియు ఆధార్ నంబర్ను సరిగ్గా నమోదు చేయండి. వెంటనే, మీ స్క్రీన్పై పాన్ ఆధార్ లింక్ స్థితి కనిపిస్తుంది. మీరు ఇంకా ఈ కీలకమైన పనిని పూర్తి చేయకపోతే, ఆలస్యం చేయకండి. ఈ ప్రక్రియకు కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే పడుతుంది. లేదంటే, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి మీరు పన్నులు, బ్యాంకింగ్ మరియు పెట్టుబడికి సంబంధించిన అన్ని ముఖ్యమైన పనులకు తీవ్ర అంతరాయాన్ని ఎదుర్కోవలసి వస్తుంది.
తగిన అనుభవం మరియు నైపుణ్యం ఉన్న ఆర్థిక నిపుణుల సలహాలు కూడా ఇదే విషయాన్ని నొక్కి చెబుతున్నాయి. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.